చాలామంది సామ్ బహాదూర్ సినిమా చూసి వచ్చారు. అందులో మంత్రి శామ్ మానేక్షాని అడుగుతారు, మీ boss గురించి మీ అభిప్రాయం? అప్పుడు ఆయన ఇచ్చిన సమాధానం, boss గురించి ఆలోచించటం మొదలెడితే అధోగతి పాలవక తప్పదు. ఆర్మీకి డిసిప్లిన్ అనేది పునాది లాంటిది. ఆర్మీ పునాదిని కదిలించకండి మంత్రిగారు. ఈ జవాబు ఎవరికిచ్చారు? ఒక మంత్రికి. దానికి శిక్ష కూడా పూర్తిగా అనుభవించారు. దేశద్రోహి అన్న ఆరోపణలు వచ్చాయి. దేశద్రోహి, ఇంకా కొన్ని అపనిందలు పడ్డాయి. ఒక దశలో అయితే డబ్బులు తీసుకుని పాకిస్తాన్కు సైనిక రహస్యాలు అమ్మారని కూడా అన్నారు. ఏవైనా ఆరోపణలు వేయండి, విచారణ పెట్టండి. ఆయన ఉద్యోగం పోతుందనుకున్నారు. కానీ చివరికి ఉద్యోగం పోలేదు. ఆయనకు వ్యతిరేకంగా ఉన్నవారే రాజీనామా చేయాల్సి వచ్చింది. కారణం 1962 యుద్ధం. ఏ పాత్రనైనా చూడండి, దాంట్లోని అసలైన విషయాన్ని గ్రహించండి. ఎవరైనా విజయాన్ని సాధిస్తే అందులో కొంచెమైనా ఆధ్యాత్మికత ఉండాల్సిందే. కొన్నిసార్లు తక్కువగా, మరికొన్నిసార్లు ఎక్కువగా. ఆలోచనలు గాలిలో ఎగురుతున్న గాలిపటంలా ఉండాలి. కానీ దాని తాడు మాత్రం భూమిపై యజమాని చేతిలో ఉండాలి.